హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడు నేను తోటకూర లివర్ ఫ్రై తయారు చేసుకుందామండి. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. మటన్ లివర్ ఫ్రై కంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నాన్ వెజ్ తిన్న వాళ్ళకి ఈ లివర్ ఫ్రై నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ కంటే ఎక్కువ టేస్టీగా ఉంటుంది. మనం ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. తోటకూర సన్నగా తరిగేసి వాటర్ వద్దే పోసుకొని రెండు మూడు సార్లు మనం శుభ్రంగా కడగాలండి. ఇసుక ఎక్కువ ఉంటుంది ఈ తోటకూరలో. మనం రెండు సార్లు కడిగినా సరే మనం అడుగుని ఇలా చేయబెట్టి చూస్తే ఇసుక తగులుతుంది. అందుకని మనం శుభ్రంగా కడగాలండి. వేరే బౌల్ పెట్టుకుని ఈ కడిగిన తోటకూర అంతా బౌల్లో వేసుకుని గ్యాస్ అంటించి రెండు పచ్చిమిర్చి వేసుకుని మనం బాయిల్ అయిన తర్వాత ఇది పక్కకు పెట్టుకోవాలండి. ఇది చల్లారాలి. చల్లారిన తర్వాత మనము ఈ తోటకూరని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టాలండి. ఇప్పుడు మనం ఇది చల్లారిన తర్వాత వాటర్ అంతా పిండేయాలండి. మనకు కావాలితే తర్వాత యూజ్ చేసుకోవచ్చు. ఈ వాటర్ పక్కన పెట్టుకుందాము. ఇలా పిండేసి మనం ఒక మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తగా మిక్సీ పడదాం. ఈ వాటర్ మనకి మనం నెక్స్ట్ యూజ్ చేసుకుందాం. ఇది ఇప్పుడు మిక్సీ పట్టానండి. ఇదిగోండి, ఇలా మెత్తగా పట్టాలి. ఇది ఒక బౌన్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బౌన్లోకి తీసుకుని మనం చూసారా ఎలా ఉందో, ఇలా పట్టాలి. మనం వాటర్ ఎక్కువ వేయకూడదు. ఫస్ట్ వాటర్ ఎక్కువ వేసామంటే మనకి ఇది ఆవిరి మీద వండాలి కదా, అప్పుడు మంచిగా రాదనమాట. ఇప్పుడు మనము రెండు స్పూన్లు శనగపిండి పెద్ద స్పూన్ తోటి వేసుకుంటున్నానండి. అలాగే రెండు స్పూన్లు చిన్న స్పూన్లతోటి కార్న్ఫ్లోర్ వేసుకుందాం. మీరు చూసుకుని వేసుకోవాలి. మనం రెడీ చేసిన మిశ్రమం బట్టి మీరు రెండు స్పూన్లు మూడు స్పూన్లు ఎంతైతే తగినంత వేసుకోండి. శనగపిండి ఎక్కువ వేసుకోమాకండి, పచ్చివాసన వస్తుంది. అలాగే ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు చిన్న స్పూను, మిరియాలు జీలకర్ర ఫ్రై చేసిన పొడి, కారం, అలాగే గరం మసాలా వేసుకొని మనం కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుని ఈ మిశ్రమం మొత్తం కలుపుకుందాం. కలుపుకుంటే మనకిప్పుడు దీన్ని బట్టి మనం చూసుకుని మనం ఇడ్లీ వేసుకుంటాం కదండి, అలా ఎలా కలు ఇడ్లీకి ఎలాగైతే మనకి రెడీ చేసుకుంటామో పిండి అలా రెడీ చేసుకోవాలి. ఇది ఈ పిండి మొత్తము అలా కలుపుకున్న తర్వాత ఇదిగో చూడండి, ఇప్పుడు ఇందాక మనం పక్కకు పెట్టుకున్న వాటర్ ఉంది కదా కొంచెం, అది ఎక్కువ వాటర్ రాలేదండి, సరిపడా వేసాను వాటర్ నేను, వేస్ట్ అవ్వకూడదని. ఆ వాటర్ ఇప్పుడు కొద్దిగా ఉంది కదా, ఆ వాటర్ పోసుకుని కలుపుకుందాము. ఇలా సరిపోతుంది మనకి. ఇడ్లీ ఎలా అయితే కలుపుకుంటామో పిండి అలాగ చక్కగా రెడీ అయిందండి. ఇది కొంచెం చూడండి, ఇలాగ రెడీ అయితే చాలు. ఇప్పుడు మనము ఇడ్లీ పాత్రలో వాటర్ పోసి గ్యాస్ అంటించి గ్యాస్ మీద పెట్టానండి. ఆ వాటర్ మరుగుతుంది. ఇప్పుడు కొంచెం నెయ్యి తీసుకున్నాను నేను. ఈ ఇడ్లీకి రేకులకి నెయ్యి అప్లై చేసుకుని మనం వేసుకుంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, గమ్ముని చక్కగా మగ్గుతుంది అనమాట.
ఈ లివరు ఫ్రై అన్నది ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. కొంతమంది ఆవిరి మీద కూడా వండుకుంటారు. నేనైతే ఇడ్లీ పాత్రలో వేసుకుంటున్నానండి. ఇలా నేను మూడు రేకులకి వేసుకున్నాను. ఈ మూడు రేకులు కూడా ఇవి కొంచెం ఇలా రెడీ చేసుకుని ఇప్పుడు మనం ఆ ఇడ్లీ పాత్రలో పెట్టుకుందాం. ఇవి మనకి ఆల్రెడీ వాటర్ మరుగుతుంది కదా గ్యాస్ మీద, రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి మనకి. ఇవి మనం ఇప్పుడు రెడీ చేసుకుందాం. ఇగో చూసారా వాటర్ ఎలా మరుగుతుందో, రెండు నిమిషాల్లో మనకి ఇడ్లీలు రెడీ అయిపోతాయండి. ఇప్పుడు ఈ ఇడ్లీలు రెడీ అయ్యేలోపు మనం ఉల్లిపాయలు సన్నగా తరిగి పక్కకు తీసుకుందాము. అలాగే ఒక టమాటా కూడా సన్నగా ముక్కలు తరిగేసి టమాటా మిక్సీ పట్టి తీసుకొస్తానండి. ఈలోపు మనం అవి ఇడ్లీలు పక్కకు పెట్టాము, చల్లారాలి. ఇవిగో చూడండి చల్లారిపోయినాయి. మనకు వేరే గ్యాస్ మీద పాత్ర పెట్టి ఆయిల్ పోసుకున్నానండి. మనం ఇప్పుడు ఇవి పీసుల కింద కట్ చేసుకుందాము. ఇగో చూడండి చక్కగా ఎంత చక్కగా రెడీ అయినాయో చూసారా, తోటకూర లివర్ ఫ్రీ పీసులు అండి ఇవి. ఇప్పుడు ఆయిల్ కాగింది, ఆ ఆయిల్లో ఇవి ఫ్రై చేసుకోవాలి మనము. ఫ్రై చేసుకున్న తర్వాత చూసారా ఆయిల్ ఎక్కువ వేసుకోవద్దు, తగినంత వేసుకోండి. ఇవి ఫ్రై అయినంత సరిపోతుంది మనకి ఈ ఆయిల్ అయితేని. ఇంకా ఆయిల్ చాలా ఎగస్ట్రానే ఉంటుంది. ఇవి ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపొద్దు, ఇవి మళ్ళీ కరిగిపోతాయి. ఒక్క ఐదు నిమిషాలు అలా వేగిన తర్వాత మనం స్లోగా కలుపుకోవాలి. ఇక ఇలా ఇలా కలిపేసామంటే ఇవి కరిగిపోతాయి. అది కొంచెం ఇలా స్లోగా కలుపుకుంటే మనకి ఇవి చక్కగా చిన్న మంట మీద చక్కగా ఫ్రై అవుతాయి. ఎక్కువ మంట పెట్టేసుకోవద్దు, మనకి సిమ్లోను వద్దు హైలోను వద్దు, మీడియంలో పెట్టుకొని గ్యాస్ ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇవి ఇప్పుడు వేరే బౌన్లోకి తీసుకుందాం. ఈ ఫ్రై అయిపోయినాయి అన్నీ వేరే బౌన్లోకి తీసుకుని మనం ఇప్పుడు వేరే పాత్ర పెట్టుకుని మనము ఇదే ఆయిల్ కొంచెం వేసుకుందామండి. ఆ పాత్రలో వేసుకుని కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాము. మనకి జీలకర్ర వేసుకుంటే ఏ కూరలో అయినా చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఇది చేసుకునేది ఫ్రై కదా. మనం ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసి ఫ్రై చేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. మనం తగినంత వేసుకోవాలి. చప్పుడైతే పర్వాలేదు కానీ కసిమైతే తినలేము, అందుకని మనం చూసుకుని వేసుకోవాలి సాల్ట్ అన్నది ఎప్పుడైనా సరే. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందాం. ఇందాక మనం లివర్ ఫ్రైలో కూడా మిక్సీ పట్టినప్పుడు పచ్చిమిర్చి వేసాము, ఇప్పుడు కూడా పచ్చిమిర్చి వేసానండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ పచ్చి వాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మనకి ఫ్రై అయ్యిందండి. ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ఈ గ్రేవీలోకి సరిపడా పసుపు వేసుకుందాము. అలాగే కారం కూడా వేసుకుందామండి. ఫుల్గా ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను నేను. ఇదైతే సరిపోతుంది. మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసాను కదా, చూస్తున్నారు కదా. అందుకని నేను ఇప్పుడు కారం తగినంత వేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకుందామండి.
గరం మసాలా కూడా ఫ్రై చేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మనం టమాటా మిక్సీ పట్టి తీసుకొచ్చానండి, ఆ ప్యూరీ వేసుకుందాం ఇప్పుడు. అది కూడా పచ్చి వాసన పోయే వరకు మనకి ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. టమాటా పచ్చిదే పట్టాం కదా మిక్సీ మనం, అందుకని ఈ పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుందాం. ఎందుకంటే మనం రెడీ చేసి పెట్టుకున్న లివర్ పీసులకి మసాలాలంతా పట్టాలంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. కొంచెం వేసుకుందాం, తగినంత వేసుకోండి, ఎక్కువ వేసుకో అవసరం లేదు, కొంచెం చాలు. ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత మనం ఈ లివర్ పీసులు వేసుకుందాం. ఇప్పుడు చక్కగా ఉడికినాయి కదా, ఇవి చూడండి ఈ లివర్ పీసులకి ఇప్పుడు ఆ గ్రేవీ మసాలాలు మొత్తం పట్టే వరకు మనం హైలో ఉంచుకోవాలి గ్యాస్ ఒక్క నిమిషం. అప్పుడు చక్కగా అబ్జర్వ్ చేసుకుంటాయి అనమాట ఈ లివర్ పీసులు. తోటకూర లివర్ పీసులు ఫ్రై అండి, ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది, అందరూ ఇష్టపడతారు. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారండి ఈ తోటకూర లివర్ ఫ్రై. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాము. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రైసు చపాతీలోకి, సాంబారు పప్పులోకి కాంబినేషను చాలా బాగుంటుందండి.